ఒకసారి ఆలోచించండి. ఇనుము, కాంక్రీటు, మన ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతాలు అన్నీ ఓడిపోతే, ఒక నది తన ప్రవాహాన్ని శాసించే ఒక ప్రాచీన శక్తి కోసం గర్జిస్తుంటే అప్పుడేం జరుగుతుంది? ఇది అలాంటి ఒక కథ, ఒక దేవత కథ. కేవలం ఒక కళ ద్వారా ఒక పెద్ద సామ్రాజ్యాన్నే శాసించిన కథ. అసాధ్యమనుకున్నదాన్ని సుసాధ్యం చేసిన అచంచలమైన విశ్వాసం గురించిన గాథ.
సో ఆధునిక ఇంజనీరింగ్ ఫెయిల్ అయినప్పుడు ఒక ప్రాచీన శక్తి నేను చెప్పింది వినాల్సిందే అని డిమాండ్ చేస్తే ఏం జరుగుతుంది? ఇదే ఈరోజు మనం తెలుసుకోబోయే కథలో అసలు చిక్కుముడి. చూడండి, ఇది ఆధునిక ప్రపంచానికి, తరతరాలుగా వస్తున్న విశ్వాసానికి మధ్య జరిగిన ఒక పెద్ద సంఘర్షణ. ఈ సంఘర్షణ మన ముందు ఒక పెద్ద రహస్యాన్ని ఉంచుతుంది.
సరే, మన కథ మొదలయ్యేది పంతొమ్మిది వందల ముప్పైల బ్రిటిష్ ఇండియాలో. అప్పట్లో బ్రిటిష్ వాళ్లు తమ సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలి. దానికోసం విజయనగరం నుంచి రాయ్పూర్ వరకు ఓ రైలు మార్గాన్ని వెయ్యాలని ప్లాన్ చేశారు. కాని వాళ్ల ప్లాన్కి ఓ పెద్ద అడ్డంకి ఎదురైంది. రాయగడ దగ్గర ఉద్ధృతంగా ప్రవహించే నాగావళి నది. దాన్ని దాటాలంటే ఒక వంతెన కట్టడం తప్పనిసరి.
వాళ్ళు పని మొదలుపెట్టారు. కాని ఇక్కడే అసలు వింత మొదలైంది. ఎంత పటిష్టంగా కట్టినా సరే ఎటువంటి కారణం లేకుండానే ఆ వంతెన పిల్లర్లు పదే పదే కూలిపోతున్నాయి. వాళ్ల ఇంజనీరింగ్ నైపుణ్యం, వాళ్ల టెక్నాలజీ అన్నీ ఆ నదీ ఉధృతి ముందు తలవంచాయి. ఈ అంతుచిక్కని వైఫల్యం వాళ్ళని పూర్తిగా నిస్సహాయులుగా మార్చేసింది.
ఇక లాభం లేదనుకుంటున్న టైంలో ఆ ప్రాజెక్టుకి హెడ్గా ఉన్న చీఫ్ ఇంజనీర్ కలలో ఒక అద్భుతం జరిగింది. కారు చీకటిలో ఒక వెలుగులా ఒక దేవతామూర్తి ప్రత్యక్షమయ్యింది. ఆమె స్వరంలో ఒక ఆజ్ఞ ఉంది, ఒక హెచ్చరిక కూడా ఉంది. ఆమె చెప్పిన మాటలు ఇవి: ఈ నేల నాది, ఇక్కడ నా ఉనికిని పట్టించుకోకుండా ఏ నిర్మాణం నిలబగదు. ముందు ఇక్కడ శిథిలమైపోయిన నా ఆలయాన్ని మళ్లీ కట్టించు, అప్పుడు మాత్రమే నీ వంతెన చెక్కు చెదరకుండా నిలుస్తుంది అని. సైన్స్ని నమ్మే ఆ ఇంజనీర్కు మొదట ఇదంతా నమ్మాలనిపించలేదు. కాని వరుసగా జరుగుతున్న వైఫల్యాలు చూశాక అతనికి వేరే దారి కన్పడలేదు. తన పై అధికారులను ఎలాగో ఒప్పించి ఆలయ నిర్మాణానికి పూనుకున్నాడు. ఇక చూడండి, అద్భుతం! ఆలయ నిర్మాణం పూర్తవ్వగానే వంతెన పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోయింది. ఆ వంతెన ఈరోజుకి చెక్కు చెదరకుండా నిలబడి ఆనాటి సంఘటనకు సాక్షిగా ఉంది.
దశాబ్దాలు గడిచిపోయాయి, కాలం మారింది. కాని ఆ దేవత శక్తి మాత్రం తగ్గలేదు. మరోసారి మరో రూపంలో వ్యక్తమైంది. ఈసారి ఒక పెద్ద సామ్రాజ్యంతో కాదు, శ్రీకాకుళం జిల్లాలోని హరిదాసుపురం అనే ఒక చిన్న గ్రామంలో ఈశ్వరమ్మ అనే ఒక సాధారణ మహిళ జీవితంతో ముడిపడింది. ఆమె పరిస్థితి చాలా దారుణం. భర్తేమో తాగుడికి బానిస, కుటుంబమంతా పేదరికంలో ఉంది. ఆమెకున్న ఒకే ఒక్క ఆశ, ఆధారం MajjiGowramma తల్లిపై ఉన్న అచంచలమైన భక్తి మాత్రమే.
అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు రాత్రి ఆ దేవత మళ్లీ కలలోకొచ్చింది. ఈసారి ఈశ్వరమ్మ కలలో, నీ భర్త ఆయుష్షు ఇక లేదు, పది రోజుల్లో చనిపోతాడు, వెంటనే నీ పుట్టింటికి వెళ్ళిపో అని చాలా తీవ్రంగా హెచ్చరించింది. ఆ కలతో ఉలిక్కిపడి లేచిన ఆమె భయంతో వణికిపోయింది. అయినా సరే అమ్మవారి మాటమీద నమ్మకంతో ప్రయాణానికి సిద్ధమైంది. అంతలా శాసించేంత శక్తివంతమైన ఈ దేవత అసలు ఎవరు? ఆమె మూలాలు ఎక్కడున్నాయి? చరిత్రను వెనక్కి తిప్పి చూస్తే మనకు రెండు కథలు వినిపిస్తాయి. మొదటిది చారిత్రక కథనం. దాదాపు పద్నాలుగవ శతాబ్దంలో సూర్యవంశ గజపతిరాజు విశ్వనాథ్ దేవ్ రాయగడలో ఒక పెద్ద కోట కట్టించి తన ఇష్టదైవాన్ని ఆ కోటకి సరిగ్గా మధ్యలో ఉండే గదిలో ప్రతిష్ఠించాడు. స్థానిక భాషలో మజీ అంటే మధ్య, ఘర్ అంటే ఇల్లు. అందుకే ఆమెకు మా మజి ఘర్యాణి అంటే మధ్య గదిలో వెలసిన దేవత అని పేరొచ్చింది. కాలక్రమేణా ఆ పేరే మజ్జి గౌరమ్మగా మారింది. కాని ఇంకో కథ కూడా ఉంది, జానపద కథనం. దాని ప్రకారం ఆమె మానవ తల్లిదండ్రులకు పుట్టిన గౌరమ్మ అనే ఒక అమ్మాయి. యుక్త వయస్సులో పెళ్లిని నిరాకరించి తన శరీరాన్ని ఆ దివ్య విగ్రహంలో ఐక్యం చేసుకుని దేవతగా మారిపోయిందని అంటారు. అయితే ఆ రాజ్య వైభవం ఎక్కువ కాలం నిలవలేదు. పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో గోల్కొండ సైన్యాలు రాయగడపై దండెత్తాయి. ఆ భీకరమైన యుద్ధంలో రాజు విశ్వనాథ్ దేవ్ వీరమరణం పొందాడు. రాజు చనిపోవటంతో ఆ రాజ్యం అనాథ అయిపోయింది. భర్త మరణాన్ని తట్టుకోలేని ఆయన నూట ఎనిమిది మంది రాణులు అగ్నిప్రవేశం చేసి ఆత్మార్పణ చేసుకున్నారు. వాళ్లు అగ్నిలో దూకిన ఆ ప్రదేశం ఈనాటికి ఆ ఆలయం పక్కనే సతీకుండంగా పిలువబడుతోంది. ఆ తర్వాత కోట శిథిలమైపోయింది. ఆలయాన్ని పట్టించుకునేవాళ్లే లేరు. అలా శతాబ్దాలపాటు ఆ దేవత వైభవం మొత్తం మరుగున పడిపోయింది.
ఇంత ఉగ్రమైన, విషాదకరమైన చరిత్ర ఉన్న దేవతను భక్తులు ఎందుకంత తీవ్రంగా ఆరాధిస్తారు? దీనికి సమాధానం మొక్కు లేదా మొక్కుబడి అనే ఒక పవిత్రమైన ప్రమాణంలో ఉంది.
అసలు మొక్కు అంటే ఏంటి? అది దైవంతో చేసుకునే ఒక ఒప్పందం లాంటిది. ప్రాణాల మీదకొచ్చినప్పుడు, తీరని కష్టాలు చుట్టుముట్టినప్పుడు, సంతానం లేనప్పుడు, ఇలాంటి తీవ్ర సంక్షోభాలలో భక్తులు తమ సమస్యను పరిష్కరిస్తే ప్రతిఫలంగా ఒక ప్రాణాన్ని అర్పిస్తామని దేవతకు వాగ్దానం చేస్తారు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఆశకు విశ్వాసానికి మధ్య ఉన్న ఒక పవిత్రమైన బంధం. మరి ఈ మొక్కుబడి ఎలా చెల్లిస్తారు? దీనికో పద్ధతి ఉంది. మొదట బలి ఇచ్చే జంతువును శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. అంటే దానికి దైవత్వాన్ని ఆపాదిస్తారన్నమాట.
ఆ తర్వాతే అసలైన ఘట్టం. పూజారి ఆ జంతువుపై నీళ్లు చల్లినప్పుడు అది తన శరీరాన్ని బలంగా విదిలించాలి. ఈ కదలిక దేవత ఆ నైవేద్యాన్ని స్వీకరించిందనడానికి సంకేతంగా భావిస్తారు. జంతువు అలా విదిలించే వరకు వేచిచూస్తారు. అది దైవిక అంగీకారానికి ఒక సూచన. దేవత అంగీకారం తెలిపాక ఒకే ఒక్క వేటుతో బలి పూర్తి చేస్తారు. అయితే ఆ మాంసాన్ని వృధా చేయరు. దాన్ని ప్రసాదంగా, అంటే దైవ ఆశీస్సులు పొందిన పవిత్రమైన ఆహారంగా భావించి బంధుమిత్రులతో కలిసి పంచుకుంటారు. ఇది వాళ్ల మధ్య బంధాలను, ఐక్యతను మరింత బలపరుస్తుంది. సరే, ఇప్పుడు మళ్లీ ఈశ్వరమ్మ కథకు వద్దాం. దేవత కలలో హెచ్చరించిన తర్వాత ఆమె తన పుట్టింటికి బయలుదేరింది కదా. రైల్వే స్టేషన్కు చేరుకోగానే ఆమె మెడలోని పుస్తెల తాడు తెగిపోయింది. జరగబోయే విషాదానికి అదొక అపశకునంలా నిలిచింది. దేవత చెప్పినట్టే సరిగ్గా పది రోజుల్లో ఆమె భర్త చనిపోయాడు. ఆ విషాదం నుంచి తేరుకుంటున్న సమయంలో ఓ రెండు సంవత్సరాల తర్వాత MajjiGowramma తల్లి మళ్లీ ఆమె కలలోకి వచ్చింది. ఈసారి ఒక గొప్ప కార్యాన్ని అప్పగించింది. నాకు హరిదాసుపురంలో ఒక గుడి కావాలి, దాన్ని నువ్వే కట్టాలి అని ఆదేశించింది. ఆలోచించండి, ఒక నిరుపేద మహిళ, చేతిలో డబ్బులేదు, అండగా నిల్చేవాళ్లు లేరు. అయినా అమ్మవారి ఆజ్ఞను శిరసావహించింది. తన దగ్గరున్న కొద్దిపాటి బంగారాన్ని అమ్మేసింది. భర్త చనిపోయిన తర్వాత వచ్చిన కొంచెం డబ్బును దానికి జోడించింది. కాని గుడి కట్టడానికి ఆ మొత్తం ఏమాత్రం సరిపోదు. దాంతో ఆమె ఆమె కుమార్తె ఒక ఆటోను అద్దెకు తీసుకుని ఊరూరా తిరుగుతూ గుడి నిర్మాణం కోసం విరాళాలు సేకరించడం మొదలుపెట్టారు. వాళ్ల కష్టాన్ని, వాళ్ల భక్తిని చూసి నెమ్మదిగా గ్రామస్తులు కూడా సహాయం చేయడం మొదలుపెట్టారు. చూడండి, ఒక రాజు కాదు, ఒక సాధారణ మహిళ యొక్క అచంచలమైన విశ్వాసం, ఒక సమాజం యొక్క చిన్న చిన్న విరాళాలతో ఒక అద్భుతమైన ఆలయ నిర్మాణం మొదలైంది. ఈ క్షణం వరకు ఈ విశ్లేషణను చూస్తున్నారంటే ఈ కథలోని భక్తి, ఆ సంకల్పం మనస్సును ఎక్కడో హత్తుకున్నాయని ఆశిస్తున్నాను. చూడండి, ఒక వ్యక్తి యొక్క నమ్మకం ఎంత శక్తివంతమైనదో ఈ కథ మనకు చూపిస్తుంది. అందుకే ఇలాంటి కథలు చాలా ముఖ్యం. ఈ కథ గనక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఇంకా మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓకే, ఇప్పుడు రాయగడలోని ప్రధాన ఆలయానికి వద్దాం. అక్కడ ఆలయం ముందు ఒక నంబర్ మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. అదే ఐదు వందల కిలోలు.
ఏంటి, ఐదు వందల కిలోలు అనుకుంటున్నారా? అదే ఆలయ సింహద్వారం దగ్గర మనకు కనిపించే నిగనిగలాడే కంచు గుర్రం యొక్క బరువు. దాదాపు ఐదు క్వింటాళ్ల ఇత్తడితో చేసిన ఆ గుర్రం రంకెలవేస్తూ ముందుకు దూకడానికి సిద్ధంగా ఉన్నట్లు ఎంత సజీవంగా ఉంటుందో!
అయితే ఈ గుర్రం కేవలం ఒక విగ్రహం కాదు. స్థానిక ప్రజలకు ఇది ఒక ప్రగాఢ విశ్వాసం. అమ్మవారు ప్రతి రాత్రి ఈ అశ్వంపైనే సంచరిస్తూ తమ గ్రామాన్ని, ప్రజలను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుందని వాళ్ళు నమ్ముతారు. అంటే ఆమె ఒక చురుకైన, నిరంతరం కాపాడే ఒక సంరక్షకురాలు అన్నమాట.
ఆ తల్లి శక్తికి, భక్తుల విశ్వాసానికి కంటికి కనిపించే సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి ఆలయ ప్రాంగణంలోని ముడుపుల చెట్టు. భక్తులు తమ కోరికలు నెరవేరాలని ఎర్రని వస్త్రాలను, గాజులను ఈ చెట్టుకు ముడుపులుగా కడతారు. ఆ చెట్టు నిండా ఉన్న ప్రతి ముడుపు ఒక ఆశకు, ఒక ప్రార్థనకు ప్రతీక.
ఇక రెండో సాక్ష్యం, దాదాపు ఒక శతాబ్దం నుంచి చెక్కు చెదరకుండా నిలబడిన ఆ రైల్వే వంతెన. ఒకప్పుడు అసాధ్యమనుకున్న నిర్మాణం ఒక దేవత ఆజ్ఞతో సాధ్యమై నేటికీ ఆమె శక్తికి నిలువుటద్దంలా నిలిచింది.
ఇక మూడవ అత్యంత స్ఫూర్తిదాయకమైన సాక్ష్యం హరిదాసుపురంలో నిర్మించబడిన ఆలయం. ఒక కల నుండి, ఒక నిరుపేద మహిళ సంకల్పం నుండి, ఒక సమాజం యొక్క ఐక్యత నుండి పుట్టిన ఈ ఆలయం విశ్వాసం ఎంతటి అద్భుతాలనైనా సృష్టించగలదని మన కళ్లకు కట్టినట్టు నిరూపిస్తుంది.